పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, టేస్ట్ తగ్గ సాల్ట్. కాస్త నిమ్మరసం పిండేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుందాం. One tablespoon maida, one tablespoon cornflour, one tablespoon white pepper పొడి, బ్లాక్ పెప్పర్ ఒక టీ స్పూన్, ఎగ్ ఒకటి వేసేసుకుందాం. బాగా కలిపేసుకుందాం. అల్లం ఒక టేబుల్ స్పూన్ దగ్గర అండి. ఎల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి కాస్త వేగిపోయిన తర్వాత ఆనియన్స్ వేసేసుకుందాం అండి. క్యాప్సికమ్ కూడా వేసేసుకుందాం. లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు సాస్ ఒక టేబుల్ స్పూన్ వేసేసుకుందాం. వెనిగర్ ఒక half tablespoon, soya sauce ఒక table spoon, red chilli sauce ఒక హాఫ్ టేబుల్ స్పూన్. ఇప్పుడు కాస్త వాటర్ వేసేసుకుందాం. ఇలా కార్న్ఫ్లోర్ వాటర్తో కలిపేసుకొని వేసేసుకుందాం అండి. ఇప్పుడు చికెన్ పీసెస్ వేసేసుకుందాం. చూసారుగా, మన చిల్లీ చికెన్ రెడీ అయిపోయింది.